హాయ్ అండి. ఇప్పుడు మనం వెన్నెల్లో రంగవల్లి అనే ఒక చక్కటి కథను విందామండి. త్రినాథ్ హాల్లో కూర్చుని టీవీ చూస్తున్నాడు. కాలింగ్ బెల్ మోగిన చప్పుడు విని వెళ్ళి చూశాడు. జాలీ తలుపు బయట సన్నగా తెల్లగా పొడుగ్గా ఉన్న ఒక అమ్మాయి నుంచుని ఉంది. జాలీ తలుపు తెరిచి రాధా అన్నాడు కొంచెం సంశయంగా. అత్తయ్య లేదా అండి? త్రినాథ్ నవ్వి లోపలికి రా రాధా. మనోహరి, ఈ అండిగిండిలు ఎప్పటి నుంచి అడిగాడు. ఆమె సిగ్గుపడి తల వంచుకుని నిలబడి అప్పుడంటే చిన్నతనం అంది మెల్లగా. ఓహో, పెద్దయితే వరుసలు మారిపోతాయన్నమాట. రాధా జవాబు చెప్పలేదు. ఈ పూలు అత్తయ్యకివ్వండి అన్నది. స్టీల్ డబ్బాలోంచి అందంగా అల్లిన విరజాజి మాల, మూడు రంగుల డిసెంబర్ పూలమాల అతనికి ఇవ్వబోయింది. డబ్బాలో ఉంచు, కూర్చోరాది, చాలా రోజులైంది నిన్ను చూసి అన్నాడు. త్రినాథ్ తల్లికి రాధా తండ్రి వరుసకు తమ్ముడవుతాడు. రాధా తల్లి ఆమెకు పదేళ్లప్పుడు హార్ట్అటాక్తో పోయింది. సంవత్సరంలోపే తండ్రి ధనలక్ష్మిని పెళ్లి చేసుకున్నాడు. ఆమెకు ఇద్దరు మగపిల్లలు. పదేళ్ల పిల్లకు తల్లిని అనిపించుకోవటం ఆమెకు అస్సలు ఇష్టం ఉండేది కాదు. కానీ ధనలక్ష్మి తెలివిగలది, బయటపడేది కాదు. ఇంటి పని అంతా ఆ పిల్ల నెత్తిన వేసేది. రాధా ఏమీ మాట్లాడేది కాదు. మాధవరావు లోలోపల బాధపడేవాడు. మాధవరావు రెండో భార్య తీరు త్రినాథ్ తల్లి శారదకు నచ్చేది కాదు. క్రమంగా రెండు కుటుంబాల మధ్య దూరం పెరిగింది. ధనలక్ష్మి అంత తొందరగా స్థితిమంతులైన త్రినాథ్ కుటుంబంతో పరిచయం వదులుకోవటం ఇష్టం లేక ఇలా రాధతో పూలు పంపిస్తూ ఉంటుంది. ఇంటర్తో చదువు ఆపేశావా? మానేసి కూడా నాలుగేళ్లయ్యింది అంది. ఏం, మీ నాన్న డిగ్రీ కూడా చదివించలేకపోయాడా? రోజంతా ఏం చేస్తావు? జవాబు చెప్పలేదు. ఏదైనా చెబితే తండ్రి అసమర్థతని బయట పెట్టినట్టు అవుతుంది. ఓపెన్ యూనివర్సిటీ ద్వారా బిఏ చేశాను. అత్తయ్య మంచి మంచి ఇంగ్లీష్, తెలుగు నవల్స్ ఇస్తుంది. జనరల్ లైబ్రరీ నుంచి కూడా తెచ్చుకుంటాను. ఆ నవల్స్ మంచి క్లాసిక్స్ అని ఎవరైనా అడిగితే ఇవ్వమని తానే చెప్పానని అతను రాధతో అనలేదు. తల్లితో రాధకే ఇవ్వమని చెబితే ఆవిడికి ఇష్టం ఉండదని తెలిసి. మ్యాచెస్ చూస్తున్నారా నీకు? ఇంకా లేదు. అయినా ఆ వచ్చేవాడు ఎవరో గాని అదృష్టవంతుడు. చక్కగా రాధ, మనో, హరి అని మూడు పేర్లతో పిలుచుకోవచ్చు. ఏమంటావ్? చిన్నప్పటి చనువుతో కొంటెతనం చూపించాడు. రాధా నవ్వింది. మూడు పేర్లు ఉన్నాయని ఎవరూ చేసుకుంటారు బావా? కట్నం, ఆస్తి, అంతస్తు, చదువు చూసి చేసుకుంటారు గాని అన్నది నవ్వుతూనే.
వస్తా బావా, బాక్స్ ఫ్రిడ్జ్లో పెట్టడం మర్చిపోకండి అంటూ వెళ్ళిపోతున్న ఆమె కేసి చూస్తూ ఉండిపోయాడు. రాధకు తన ఇంటి పరిస్థితి, తమ ఆర్థిక పరిస్థితి మీద అవగాహన ఉంది. కానీ తమకంటే అన్ని విషయాలలో అధికులైన ఆ కుటుంబం పట్ల ఆశలు పెంచుకోవటం ఫూలిష్నెస్ అని ఆమెకు తెలుసు. త్రినాథ్ ఇంజనీరింగ్లో జాయిన్ అయ్యాక ఎక్కువగా ఊళ్ళో కనిపించటం లేదు. మనిషి బాగుంటాడు, నవ్వుతూ మాట్లాడతాడు, సోషల్ స్టేటస్ ఉన్నవాడు, అన్ని విధాలా యోగ్యుడు. అతను సినిమా హీరోలా తనను వరిస్తాడని ఆశలేమీ పెట్టుకోలేదామె. ఒక నిరాశతో కూడిన నిరాసక్త నవ్వు ఆమె పెదవుల మీద కదలాడింది. బుద్ధిని నిగ్రహించుకోగలుగుతుంది, కానీ మనసు మాట వినదు కదా. మర్నాడు తెల్లవారుజామునే జాగింగ్కి బయలుదేరాడు త్రినాథ్. పదిహేను రోజుల లీవు మీద వచ్చాడతను. అమెజాన్ కంపెనీలో మంచి పొజిషన్లో ఉన్నాడతను. మంచి మ్యాచెస్ వస్తున్నాయని తల్లి రమ్మని పోరుతుంటే వచ్చాడు. రెండు వీధుల అవతల ఉన్న రాధ ఇంటి వైపు వెళ్ళాడు. రాధ వంగి ముగ్గు వేస్తోంది. అలాగే ఇంకొంతమంది కూడా వేస్తున్నారు, వెన్నెల వాకిట్లో పరుచుకున్నట్టు. ఆ ప్రభాత సమయంలో చుక్కల ముగ్గు అందంగా వేస్తోంది రాధ. అతన్ని గమనించలేదు. అలా రోజు అటువైపు వెళ్ళేవాడు. ఏ రోజు అతన్ని ఆ పిల్ల గమనించనే లేదు. ఓ రోజు రాధ ఇంటికి లంచ్ టైంలో వెళ్ళాడు. ధనలక్ష్మి ఇంట్లో లేదు. ఆమె తమ్ముళ్ళు సెలవు కావటంతో ఇంట్లోనే టీవీ చూస్తున్నారు. రాధ అతన్ని చూసి లేనిపోను సిగ్గునేమీ ప్రదర్శించకుండా కూర్చోండి అంటూ మంచినీళ్ళు తెచ్చిచ్చింది. మీ పిన్ని నాన్న లేరా ఇంట్లో? పిన్ని దౌరాకెళ్ళింది, నాన్న బజారుకెళ్లారు అంది నవ్వుతూ. దౌరా అంటే? ప్రశ్నించాడు త్రినాథ్. అంటే ఏమీ లేదు, మా పిన్ని ఎవరు పిలిచినా షాపింగ్కి వెళుతుంది. పాపం తన కోసం కాదులేండి, అదో సరదా ఆమెకు. వచ్చేస్తుంది, ఆకలికి ఆగలేదు అంది నవ్వుతూనే. మాటలోనే వచ్చింది ధనలక్ష్మి. శ్రీనాథ్ని చూసి ఉబ్బి తబ్బిబ్బైపోయింది. చూడత్తయ్యా, మంచినీళ్ళు ఇచ్చింది మీ అమ్మాయి అంతే. లంచ్ టైంకి వచ్చాను కదా, భోంచెయ్యమని కూడా అనలేదు. బిత్తరపోయి నుంచుంది రాధ ఆ అభియోగానికి. ఈ తింగరమేళంతో చస్తున్నాను బాబు. అత్యవసర మార్కులతో ఇంటర్ పాస్ అయింది. డిగ్రీ చదవే అంటే చదవలేనని మొండికేసింది. ఇదిగో ఇలా ఇంట్లో పని పాట లేకుండా ఉంటుంది అన్నది నదురు బెదురు లేకుండా. అన్నీ అబద్ధాలే అని అరవాలనిపించింది రాధకు. ఫస్ట్ క్లాస్ వచ్చింది తనకు. పని మనిషి కూడా పెట్టకుండా పనంతా తనతోనే చేయిస్తుంది. జంకు గొంకు లేకుండా ఎన్ని అబద్ధాలాడుతున్నదో. కోపం దిగమింగి మౌనంగా లోపలికి వెళ్ళి అందరికీ భోజనాలకి ఏర్పాటు చేయసాగింది. పెరట్లోకి వెళ్ళి చేతులు కడుక్కోవటానికి నీళ్లందిస్తున్న ఆమెతో, కోపమా మను? ఆమె మాట్లాడలేదు. హరి, నాప్కిన్ ఇవ్వు. పెద్ద ఉద్యోగం చేస్తున్నావు, ఇదే మల్లరి బావా అంటూ లోపలికి వెళ్ళిపోయింది. ధనలక్ష్మి పిల్లలు ఒకవైపు, త్రినాథ్ ఒకవైపు కూర్చున్నారు. సాధారణ పసుపు పూల సిల్కు చీర కట్టుకున్న ఎంతో అందంగా ఉంది రాధ. వంట ఎంతో శ్రద్ధగా చేస్తే తప్ప అంత బాగా కుదరవని త్రినాథ్కి తెలుసు. ఈలోపు మాధవరావు వచ్చాడు. చాలా రోజులైంది త్రినాథ్ నిన్ను చూసి, రావటమే మానేశావు అంటూ నిష్ఠూరమాడాడు. త్రినాథ్ నవ్వి, కుదరటం లేదు మామయ్య, ప్రమోషన్ వచ్చింది, పని ఎక్కువయింది, అందుకే పదిహేను రోజులు లీవ్ పెట్టొచ్చాను. మ్యాచెస్ ఏమన్నా చూస్తున్నారా? అయినా నీకేం తక్కువ, మీ నాన్నకు ఫంక్షన్ హాల్, రెండు మిల్లులు, పైగా ఇక ఇరవై ఎకరాల పొలం, దీనికి తోడు నీ ఉద్యోగం. త్రినాథ్ నవ్వి వస్తాను మామయ్య అంటూ సెలవు తీసుకున్నాడు. వెళ్ళిపోతున్న శ్రీనాథ్ని చూస్తూ, భలే వచ్చి అడిగి మరీ భోజనం చేశాడు. మీ ముద్దుల కూతురు ముంగిలా మాట్లాడదు, ఊరంతా తింగరమేళమని ఊరికే అంటున్నారా అన్నది. మాధవరావుకి కోపం నసాళానికంటింది. వాళ్ళెక్కడా మనమెక్కడా, ఇంగితం ఉన్న పిల్ల కాబట్టి దాని హద్దుల్లో అది ఉంటుంది. నిన్నే ఊరంతా తింగరమేళమని నీ వెనక నవ్వుతున్నారు అన్నాడు కోపంగా. నాన్న భోజనానికి రా, ఇద్దరినీ శాంతపరిచే ధోరణిలో అన్నది రాధ. శారద రోజు మ్యాచెస్ గురించి చెబుతూ ఫోటోలు చూపిస్తోంది. వింటున్నాడు కానీ ఎటూ చెప్పని కొడుకుని భర్త ముందు నిలదీసింది శారద. ఎవరైనా ఉన్నారా నీ మనసులో త్రినాథ్? సౌమ్యంగా కొడుకుని అడిగాడు సాంబశివరావు. ఆయనకు పెద్ద కొడుకు శ్రీకాంత్ పూర్తిగా ఇల్లరికపు అల్లుడిగా మారిపోయాడని బాధ. ఊళ్ళోనే ఉన్నా ఎప్పుడో వస్తాడు. భార్యాభర్తలిద్దరికీ ఆ విషయం బాధాకరమే. సరే, నేను చెప్పాక కాదనకూడదు మరి, రాధా మనోహరిని చేసుకుందామనుకుంటున్నాను అన్నాడు నింపాదిగా. తెల్లబోయారిద్దరు. ఆ పిల్లనా? వాళ్ళకి మనకి ఎలా కుదురుతుందిరా? ఏమమ్మా, ఆ అమ్మాయికి ఏం తక్కువ? చాలే ఊరుకో, ఆ ధనలక్ష్మి అంటేనే కంపరం నాకు అంది కోపంగా శారద. వదిన వాళ్ళు మనకెంత గౌరవం ఇస్తున్నారమ్మా, ఊళ్ళోనే ఉంటూ కూడా అన్నయ్య మిమ్మల్ని ఏమైనా లెక్క చేస్తున్నాడా? వాళ్లకు ఆస్తిపాస్తులు మనకంటే ఎక్కువ ఉండొచ్చు. ఒక్కతే కూతురు వదిన అయితే మాత్రం అటే తిరిగిపోవాలని ఉందా ఏమిటి? మనకింత ఉంది, నా సంపాదన కూడా ఎక్కువే. ఇంకా పెళ్లి ద్వారా వచ్చే ఆస్తి డబ్బు మీద నాకు ఆశ లేదమ్మా. వాళ్ళని పిలిచి మాట్లాడండి. కొడుకు గొంతుకులో ధ్వనించిన దృఢ నిశ్చయం సాంబశివరావుని ఆలోచింపచేసింది. భార్యకు నచ్చ చెప్పాడు. ధనలక్ష్మి మాధవరావుకైతే ఇది పెద్ద షాక్. అతిగా మాట్లాడవద్దని ముందే హెచ్చరించాడు మాధవరావు.
మొదటి రాత్రి క్విజ్తో మొదలయ్యింది రాధకు. నా పేరుకు అర్థం తెలుసా? అడిగాడు త్రినాథ్. తెలుసు, will power ఉన్నవాడు, దృఢ నిశ్చయం కలవాడని చెప్పింది రాధ. బావా ఒకటి చెప్పు, ముందు నుండే నన్ను చేసుకోవాలని అనుకున్నావా? ముందే చెప్పాననుకో, ఇంకా హ్యామరింగ్ మొదలవుతుంది. Strike the rod when it is hot అన్నాడు నవ్వుతూ. వచ్చినప్పుడల్లా నీ గురించి తెలుసుకునేవాణ్ణి. నాకేం కావాలో నాకు తెలుసు. డబ్బు, ఆస్తులు వీటి వెనుకపడి జీవితంలో సున్నితత్వం కోల్పోదలుచుకోలేదు. అన్నా వదినలాగా అమ్మా నాన్నల్ని నిర్లక్ష్యం చేయదలుచుకోలేదు. వెన్నెల్లో మెరిసే అందమైన రంగవల్లి లాంటి దానివి, నిన్ను వదులుకోవాలనుకోవట్లేదు. అయినా మూడు పేర్లున్నాయని చేసుకుంటారా ఎవరైనా అని క్లూ ఇచ్చావుగా. ఈ మూడు పేర్ల అమ్మాయికి అంటే త్రినాథుడివి నేనేగా. అబ్బా ఏం లాజిక్ బావా అంటూ నవ్వేసింది రాధ. కథ సమాప్తం. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు. ఉంటానండి.